శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2025 సంవత్సరం జూన్ నెల రాశి ఫలాల్లో భాగంగా సింహరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సింహరాశి అంటే మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం వరకు ఉన్నటువంటి నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం సింహరాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఉంది. సింహంలో కేతువు, కుంభంలో రాహు ఉన్నారు. ఈ రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ, 7 గ్రహాలన్నీ కూడా బంధించబడి ఉన్నట్టుగా ఉంటుంది. ఇది జ్యోతిశాస్త్ర పరిభాషలో కాలసర్ప యోగం అంటారు, కొంతమంది కాలసర్ప దోషం అని కూడా అంటారు. దీని ప్రభావం వల్ల మిగిలినటువంటి గ్రహాల యొక్క యోగం కానీ అవయోగం కానీ ఎక్స్పెక్ట్ చేసినంత స్థాయిలో ఉండకపోవడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఏ రంగం వాళ్ళకి సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతంగా ఉంది, ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇబ్బందికరమైన పరిణామాలు ఏర్పడబోతున్నాయి, ఏ రకమైనటువంటి ఇబ్బందులు వస్తాయి, వాటి నుంచి ఎలా తప్పించుకోవాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటగా సింహరాశి వారికి లాభస్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ సంచార రీత్యా ఆర్థికపరమైన అంశాల్లో చాలా అద్భుతంగా ఉంది. అలాగే మరి ముఖ్యంగా చెప్పాలి అని అంటే గురుగ్రహ అనుగ్రహం సింహరాశి మీద సంపూర్ణంగా ఉంది. ఈ విషయంలో ఆలోచించాల్సిన అవసరం లేదు. అలాగే సంతానపరంగా కూడా మంచి శుభవార్తలు వినడం అనేటువంటిది జరుగుతుంది. సంతానం యొక్క పురోభివృద్ధి చూసి సంతోషపడతారు. సంతానానికి కావలసినటువంటి అన్ని రకాల సదుపాయాలని ఏర్పరచగలుగుతారు. అటువంటి శుభ పరిణామాలు గోచరిస్తున్నాయి. అలాగే ఎవరైతే సింహరాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఉంటారో, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, బిజినెస్ టైకూన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. ఏది పట్టినా కూడా బంగారంగా ఉంటుంది. వాళ్ళ స్థాయికి కూడా మించినటువంటి ప్రాజెక్ట్స్ వాళ్ళ చేతికి అందటం, వాళ్ళ యొక్క ప్రెస్టేజ్ పెరగటం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇక్కడ సింహరాశిలో ఉన్నటువంటి వ్యాపార వర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి లాభాలు వచ్చి తీరతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. గతంలో చేసినటువంటి రుణాలన్నింటినీ తుడిచివేయగలుగుతారు. అలాగే సింహరాశి వారికి ఈ మాసంలో నూతన గృహ యోగ్యత, స్థిరాస్తులను అభివృద్ధి చేసుకునేటువంటి పరిస్థితి కూడా సుస్పష్టంగా ఉంది. సింహరాశి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది. విదేశీ విద్య అభ్యసించాలనుకునేటువంటి వాళ్ళకి అనుకూలమైన కాలం. కోరుకున్న యూనివర్సిటీస్లో కానీ స్కూల్స్లో కానీ మంచి ర్యాంక్స్తో కూడినటువంటి సీట్లు అనేటువంటిది లభించటం జరుగుతుంది. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణతా శాతం చాలా బాగుంటుంది. ఇకపోతే ఉద్యోగస్తుల విషయాన్ని కనుక గమనించినట్లయితే ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి కోరుకున్న ప్రదేశాలకి కోరుకున్నట్లుగా ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ లభిస్తాయి, అందులో సందేహం లేదు. అలాగే ఈ సింహరాశి వాళ్ళకి ఎవరైతే అవివాహితులు ఉంటారో వాళ్ళకి వివాహ యోగ్యమైన కాలం. అయితే సింహరాశిలో అధిక భాగం మందికి వివాహ యోగ్యత అనేటువంటిది వస్తుంది. అంటే ఒక 10 మంది సింహరాశి అవివాహితుల్ని తీసుకునేటట్లయితే కనీసం 7గురికి వివాహ యోగ్యమైనటువంటి కాలం ప్రారంభమైందని చెప్పి చెప్పవచ్చు. ఇకపోతే ఈ సింహరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే చాలా అద్భుతంగా ఉంది. సింహరాశి వాళ్ళు రాజకీయ నాయకులు స్వపక్షంలో, విపక్షంలో, అధికార పక్షంలో ఎక్కడున్నా సరే ఏ పక్షమైనా మీ పక్షంలానే ఉంటుంది. ఆలోచించాల్సినటువంటి అవసరమే లేదు. ఈ విషయంలో రాజకీయ నాయకులు చాలా అదృష్టవంతులుగా చెప్పవచ్చు. ఈ మాసం అంత శుభ ఫలితాలు ఈ మాసం నుంచి ప్రారంభం కాబోతున్నాయి. అలాగే ఈ సింహరాశిలో ఉన్నటువంటి సినిమా రంగ, టీవీ రంగ కళాకారులు, శుక్రకారకత్వానికి సంబంధించినటువంటి కవులు, రచయితలు, గాయకులు, అలాగే జర్నలిస్టులు, వీళ్ళందరికీ కూడా మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి అందరికీ కూడా మంచి రాజయోగ కాలం నడుస్తుంది. మంచి ప్రాజెక్ట్స్ అసంకల్పితంగా మీ చేతికి రావడం అనేటువంటిది చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మంచి శుభ పరిణామాలు ఈ సింహరాశి వాళ్ళకి గోచరిస్తున్నాయి. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్, పురోహితులు, ఆస్ట్రాలజర్స్ ఎవరికైనా సరే కృషితో నాస్తి దుర్భిక్షం. వాళ్ళ యొక్క కృషికి అనుకూలంగా గతంలో కంటే ఎక్కువ మంచి ఫలితాలు రాబోతున్నాయి, అందులో సందేహం లేదు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయాన్ని తెలియచేయాల్సి ఉంటుంది. ఇందాక నేను చెప్పినటువంటి మంచి ఫలితాలన్నీ కూడా సింహరాశి వాళ్ళకి అందరికీ కూడా ఈ వ్యక్తిగత జాతకంతో సంబంధం లేకుండా వస్తాయి. కానీ ఇక్కడ సింహంలో కేతువు, కుంభంలో రాహు ఉండటం వల్ల నేను చెప్పినటువంటి ఫలితాలు రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకుంటే 100% వస్తాయి, జరిపించుకోకపోయినా వస్తాయి. కాకపోతే ఒక 60-70% మాత్రమే వాటి తాలూకు మంచి ప్రభావాల్ని చూడగలుగుతారు. ఈ కాలసర్పదోషం ఇచ్చేటువంటి దుష్ప్రభావం అదే. ఈ మాసంలో జన్మించిన వాళ్ళందరికీ కూడా కాలసర్పదోషం అనేటువంటిది చాలా బలంగా ఉంటుంది. కాబట్టి ఈ కాలసర్ప దోషం ఏదైతే ఉందో అది కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అయితే వచ్చేటువంటి యోగాన్ని ఆలస్యం చేస్తూ ఉంటుంది, వచ్చేటువంటి ధనాన్ని కొంత బ్రేక్ తీస్తూ ఉంటుంది, చివరి నిమిషం దాకా టెన్షన్ పెట్టి అప్పుడు డబ్బులు ఇస్తుంది. అలాగే సింహరాశిలో ఉన్నటువంటి వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం కొంచెం ఇబ్బందికరమైన పరిణామం, కొంచెం గుండె సంబంధమైన సమస్యలు, హై బీపీ, బ్లడ్ షుగర్ బాగా పెరిగిపోవటం, కొంతమందికి సర్జరీస్ అవ్వటం, మరీ ముఖ్యంగా ఎవరైతే సింహరాశిలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు అంటే వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నీచబట్టిన గ్రహ దశాంతర దశలు కానీ, శని, రవి, కుజ, రాహు, కేతువులకి సంబంధించిన దశాంతర దశలు ఇలా గనక జరిగేటట్లయితే వాళ్ళకి ఈ గుండె సంబంధమైన సమస్యలు రావటం, కొంతమందికి అయితే స్టంట్స్ వేయాల్సిన పరిస్థితులు రావటం, కొంతమందికి బ్రెయిన్ హెమరేజ్ రావటం వచ్చే పరిస్థితులు ఉంటాయి. అయితే ఇది అందరికీ రాదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వ్యక్తిగత జాతకంలో ఇటువంటి ఇబ్బందికరమైన దశలు ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తాయి, అందరికీ వస్తాయని అపోహపడద్దు. కాకపోతే ఎంత కాదనుకున్నా కొంత అనారోగ్య సూచనలు, కాస్త వాహనాల మీద వెళ్ళేటప్పుడు దెబ్బలు తగలటం, రక్త సంబంధమైన సమస్యలు, సింహరాశి స్త్రీలకైతే పీసీఓడి సమస్యలు, గర్భాశయ సమస్యలు ఇటువంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోండి. అలాగే ఈ మాసం ఈ సింహరాశి వాళ్ళకి అష్టమ శని సంచార రీత్యా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వాటిలో ముఖ్యంగా తండ్రి గారితో భేదాభిప్రాయాలు వస్తాయి, బాబాయిలతో పెదనాన్నలతో భేదాభిప్రాయాలు వస్తాయి, వాళ్ళ యొక్క ఆరోగ్యాలు ఇబ్బంది పడుతూ ఉంటాయి. వాళ్ళ నుంచి పూర్వార్జితం పిత్రార్జితం ఏదైతే ఉంటుందో అవి కొన్ని లిటిగేషన్లో పడుతూ ఉంటాయి. అంటే ఆ ఆస్తులు కొంత వివాదాస్పదం అవుతూ ఉంటాయి, కోర్టు కేసులు అవుతూ ఉంటాయి. అలాగే కొంతమంది మీద మాత్రం ఇందాక నేను చెప్పినట్టుగా పాపగ్రహ దశాంతర దశలు జరిగేటువంటి వాళ్ళకి కొంత బంధన యోగం కూడా సంప్రాప్తిస్తుంది. అంటే కొంత అరెస్ట్ అవ్వటం, పోలీస్ స్టేషన్స్కి వెళ్ళటం, కేసులు అవ్వటం, గొడవలు అవ్వటం ఇటువంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎన్ని జరుగుతున్నా సరే పట్టుదలతో ధైర్యంతో ముందడుగు వేస్తూ ఉంటారు. ఈ విషయంలో ఆలోచించాల్సిన అవసరం లేదు. ఓటమిని ఎప్పటికీ అంగీకరించకుండా గెలుపు కోసం నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటారు. ఇకపోతే సింహరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం కొంచెం గడ్డుకాలం అని చెప్పవచ్చు. ముఖ్యంగా నడి వయస్సు స్త్రీలకైతే మాత్రం రక్త సంబంధమైన సమస్యలు, కొంతమందికి అయితే హిస్టరెక్టమీ ఇలాంటి ఆపరేషన్స్ జరగటం, అలాగే కొంతమందికి అయితే ఈ కొంచెం సిస్టుల్లాగా ఏర్పడటం, ఇవన్నీ కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు, కొంతమందికి సర్జరీస్ జరగటం, రక్త సంబంధమైన దోషాలు రావటం, పీసీఓడి సమస్యలు రావటం, ఇవన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి. కనుక ఆరోగ్య విషయంలో ఏమాత్రం అశ్రద్ధ చేయొద్దు. వీలైనంత వరకు సాత్విక ఆహారాన్ని తీసుకోండి. నియమబద్ధమైనటువంటి వ్యాయామం చేయండి, అర్ధ వ్యాయామం చేయండి, అతిగా వ్యాయామం చేయవద్దు. ఇది స్త్రీ పురుషులకి ఇద్దరికీ వర్తిస్తుంది. ప్రతిరోజు ఈ సింహరాశి వాళ్ళు తప్పనిసరిగా సూర్య నమస్కారాలు కనుక వేస్తే ఈ సమస్యల్లో దాదాపు మూడొంతులు మీ దాకా రాకుండా వెళ్ళిపోతాయి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. మరి ముఖ్యంగా సంతానపరమైనటువంటి అంశాల్లో మంచి శుభవార్తలు వినడం అనేటువంటిది జరుగుతుంది. సంతాన పురోభివృద్ధికి మీరు వేసేటువంటి బాటలు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం అర్థం కాకపోయినా భవిష్యత్తులో చాలా సంతోషపడతారు. స్త్రీ మూలక వివాదాల జోలికి పోవద్దు. అలాగే అతిగా కొంచెం ఆవేశపడటం కానీ, 10 మందిలో తప్పు చేసిన వాళ్ళని దండించడం కానీ లేదా నిందించడం కానీ ఇలాంటివి చేయవద్దు. కోరి రహస్య శత్రువుల్ని బహిర్గతం చేసుకుని వాళ్ళతో నిరంతరం పోరాటం వంటివి జరిగే పరిస్థితులుంటే ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. కొంతమంది సింహరాశి వాళ్ళకి ఈ మెడికల్ డయాగ్నోసిస్ అనేటువంటిది తప్పు జరుగుతుంది. కొంతమందికి అయితే మానసికంగా కొంత తీవ్రమైనటువంటి ఆందోళన కలుగుతుంది. వీటన్నిటికీ పరిహారంగా ఈ రాహుకేతువులకు సంబంధించిన, కుజుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఏది ఏమైనప్పటికీ సింహరాశి వాళ్ళకి అధిక భాగం శుభ ఫలితాలే ఉన్నాయి. కానీ కొన్ని విషయాల్లో, ఆరోగ్య విషయాల్లో, ఇట్లాంటి విషయాల్లో కొంచెం ఇబ్బందులు ఉన్నాయి కనుక వాటికి సంబంధించి తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకుని ఈ సింహరాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.